Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో రానున్న రెండు నెలల్లో కూడా టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ అనేది జరగబోతూ ఉంది. అయితే ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వం అనేక మార్పులు, మరి పాఠశాల విద్యా విధానంలో అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మూడు నాలుగు ఐదు తరగతులని హై స్కూల్లో మిళితం చేశారు. అంతేకాకుండా వన్ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చి ఈ మార్పులన్నీ తీసుకురావడం జరిగింది. ఈ వన్ వన్ సెవెన్ జీవో వలన అనేక సమస్యలు ఏర్పడడంతో పాఠశాల ముఖ్యంగా టీచర్ల కమ్యూనిటీ మొత్తం కూడా ఈ యొక్క జీవోని వ్యతిరేకించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టీచర్ స్టూడెంట్ రేషియో అనేది ఎక్కువగా పెంచడం జరిగింది. అంటే అరవై మంది స్టూడెంట్స్కి ఒక టీచర్ అన్నట్టుగా పెట్టడం జరిగింది. ఇంతకుముందు ముప్పై ముప్పై ఐదు మందికి ఒక టీచర్ ఉండేవాళ్ళు. అది దానివల్ల టీచర్ల సంఖ్య తగ్గిపోయింది. అదే టీ ఒక స్కూల్లో పనిచేయాల్సిన టీచర్ల సంఖ్య తగ్గింది, పని భారం పెరిగింది. అంతేకాకుండా అనేక సమస్యలు వచ్చాయి. ఇకపోతే ఫ్రెండ్స్, ముఖ్యంగా కొన్ని పాఠశాలల్లో అయితే విద్యార్థులు సరిగా లేరని చెప్పేసి ముఖ్యంగా హెచ్ఎం పోస్టు, ప్రధాన ఉపాధ్యాయుడి పోస్టు తొలగించడం, పీడీ పోస్టు తొలగించడం జరిగింది. అలాంటి స్కూల్స్ ఇంచుమించు రెండు వందల కంచి మూడు వందల వరకు కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఆ స్కూల్స్ అన్నింటిలో కూడా మరి ఈ యొక్క ప్రధానోపాధ్యాయుడి పోస్ట్ అనేది లేకుండా పోయింది. ఇప్పుడు ప్రస్తుతం ఆ జీవో రద్దు చేయడం వలన ఆ స్కూల్స్లో ప్రధానోపాధ్యాయుడు, పీడీ పోస్టులు కూడా అదనంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా స్టూడెంట్ టీచర్ రేషియో కూడా తగ్గించడం జరిగింది. ఇక మీరు గమనించినట్లయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఆరు వేల ఏడు వందల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు ఉన్నాయి. వీటిలో డెబ్బై ఐదు మంది కంటే ఇప్పుడు అంటే స్టూడెంట్స్ సంఖ్య డెబ్బై మంది డెబ్బై ఐదు కంటే తక్కువ మంది విద్యార్థులు ఉన్నటువంటి స్కూళ్ళు దాదాపు రెండు వేల వరకు ఉన్నాయి. కూటమి సర్కార్ అంటే ప్రస్తుత ప్రభుత్వం కొత్త మార్గదర్శకాల ప్రకారం ఉన్నత పాఠశాలలో డెబ్బై ఐదు మంది కంటే తక్కువ విద్యార్థులు ఉంటే అక్కడ ప్రధానోపాధ్యాయుడు, పీఈటీ పోస్టులు రద్దు చేస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించేసింది. అంటే గమనించండి, డెబ్బై ఐదు మంది కంటే తక్కువ ఉంటే ఆ స్కూల్స్లో హెచ్ఎం పోస్ట్ ఉండదు. ఇదే కొద్దిగా మింగుడు పడిన విషయము. ఇప్పుడు ఏ పాఠశాలకైనా ప్రిన్సిపాలు లేదా హెచ్ఎం కంపల్సరీగా ఉండాలి. అంటే ఒక అతను ఒక తలకాయలాగా ఉండి అన్ని పనులు కూడా చక్కదిద్దే ప్రయత్నం అనేది జరుగుతూ ఉంటుంది. మిగిలిన టీచర్లు ఆయా వర్క్లు చేసుకుంటూ వాళ్ళ యొక్క టీచింగ్ విషయం మీద ఎక్కువ దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ అసలు హెచ్ఎం పోస్టే తొలగించడం అనేది ఏమాత్రం కూడా అంత సబబైన విషయం అయితే కాదని చెప్పేసి అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే హెచ్ఎం కూడా ఒక స్కూల్ అసిస్టెంటే, హెచ్ఎం కూడా ఒక సబ్జెక్ట్ చెప్తాడు. కాబట్టి అదేదో ఆ సబ్జెక్టు స్కూల్ అసిస్టెంట్ని తగ్గించి మరి హెచ్ఎం పోస్ట్ కేటాయించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి ప్రధానమైన అంశంగా ఉంది. కానీ ఆ స్కూల్స్లో డెబ్బై ఐదు మంది కంటే తక్కువ విద్యార్థులు ఉంటే అక్కడ హెచ్ఎం పోస్టు తొలగించడం అనేది మాత్రం ఏమాత్రం కూడా అంత సమ్మతమైన విషయం అయితే కాదని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు. ఎందుకంటే హెచ్ఎం కూడా ఒక స్కూల్ అసిస్టెంటే, అతను కూడా సబ్జెక్టు ఎక్స్పర్టే. కాబట్టి అతను కూడా ఏదో ఒక సబ్జెక్ట్ చెప్తాడు. ప్రతి హెచ్ఎం పిఎస్ఓ, ఎన్ఎస్ఓ, ఇంగ్లీషో, తెలుగు, మ్యాథ్స్ ఏదో ఒక సబ్జెక్టు, సోషలో ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు. కాబట్టి ఆ సబ్జెక్టు స్కూల్ అసిస్టెంట్ని తగ్గించి హెచ్ఎం పోస్ట్ ఇవ్వటం వలన ప్రయోజనకరంగా ఉంటుంది అనేది అందరి అభిప్రాయం.
ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇంచుమించు మరి డెబ్బై ఐదు మంది కంటే తక్కువ విద్యార్థులు ఉంటే అక్కడ ప్రధానోపాధ్యాయ పోస్టు, అలాగే పీఈటీ పోస్టు కూడా తొలగించడం అనేది జరుగుతుందని చెప్పేసి విద్యాశాఖ ప్రకటించింది. అంటే దాదాపు రెండు వేల హై స్కూళ్లకు హెచ్ఎం పోస్టులు, పీఈటీ పోస్టులు ఇక ఉండవు. కాగా రెండు వందల తొంభై ఏడు ఉన్నత పాఠశాలలో డెబ్బై ఐదు కంటే తక్కువ విద్యార్థులు ఉన్నారు. కొత్త మార్గదర్శకాల ప్రకారం రెండు వందల తొంభై ఏడు స్కూళ్లలో ప్రధానోపాధ్యాయులు పోస్టులకు స్వస్తి పలకనున్నారు. అంటే ఇంచుమించు రెండు వందల తొంభై ఏడు పోస్టులు పాఠశాలల్లో ఈ ప్రధానోపాధ్యాయ పోస్టులు అనేవి ఉండవు. ఎందుకంటే అక్కడ డెబ్బై ఐదు కంటే తక్కువ మంది విద్యార్థులు ఉన్నారని. ఇక అదేవిధంగా విద్యార్థుల సెక్షన్ల ప్రకారం ఉపాధ్యాయుల కేటాయింపులోనూ ప్రభుత్వం మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి తెలుస్తుంది. గత ప్రభుత్వంలో వర్క్ అడ్జస్ట్మెంటు వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ఉపాధ్యాయులను బదిలీ చేసేసారు. విద్యార్థుల సంఖ్యను బట్టి సెక్షన్లు లెక్కించి ఆ మేరకు ఉపాధ్యాయులను సర్దుబాటు చేశారు. దాని ప్రకారం ఆరో తరగతి, ఏడు, ఎనిమిది తరగతుల్లో ఎన్రోల్మెంటు మొదటి యాభై మూడు మంది వరకు ఒక సెక్షను, యాభై నాలుగు నుంచి ఎనభై ఎనిమిది వరకు రెండో సెక్షను, ఎనభై తొమ్మిది నుంచి నూట ఇరవై మూడు వరకు ఉంటే మూడో సెక్షన్గా గుర్తించి టీచర్లను ఇవ్వడం జరిగింది. తాజా మార్గదర్శకాల ప్రకారం అయితే యాభై నాలుగు మంది విద్యార్థుల వరకు ఒక సెక్షను, యాభై ఐదు నుంచి తొంభై నాలుగు వరకు రెండో సెక్షను, తొంభై ఐదు నుంచి మరి మూడో సెక్షన్గా నిర్ణయించడం జరిగింది. కొత్త దానికంటే పాత విధానంలోనే ఐదుగురు విద్యార్థులు తక్కువకే మూడో సెక్షన్ మంజూరు చేశారు. ఇలా విద్యార్థుల సంఖ్య పెంచడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల మందికి పైగా ఉపాధ్యాయుల మిగులు ఏర్పడుతుందని, ఇది ఉన్నత పాఠశాలలకు శాపంగా మారుతుందని చెప్పేసి ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ మొత్తం మీద ఏంటంటే ఇంచుమించు రాష్ట్రంలో ఆరు వేల ఏడు వందల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు ఉన్నాయి. వీటిలో డెబ్బై ఐదు మంది కంటే తక్కువ విద్యార్థులు ఉన్న పాఠశాలలు రెండు వందల మరి తొంభై నాలుగు వరకు, రెండు వందల తొంభై ఏడు వరకు ఆ పాఠశాలలు ఉన్నాయి. ఆయా పాఠశాలలో ఇప్పుడు పీఈటీ పోస్టు తీసేస్తారు, హెచ్ఎం పోస్టు కూడా తొలగిస్తారు. అక్కడ హెచ్ఎం పోస్టు కేటాయించలేదు, ఇప్పుడు దాకా లేరు. మా గత జీవోలోనే అది పోయింది. వన్ వన్ సెవెన్ జీవో ఏదైతే ఉందో దా అప్పుడే పోయింది అది. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇస్తారేమో అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తూ ఉన్న తరుణంలో ఇప్పుడు వీళ్ళు కూడా మరి డెబ్బై ఐదు కంటే తక్కువ మంది విద్యార్థులు ఉంటే అక్కడ హెచ్ఎం పోస్టు, పీఈటీ పోస్టు ఉండవని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మానసిక ఆనందము మరి విజ్ఞానమే కాకుండా మనుషులకి, విద్యార్థికి సంపూర్ణంగా వాళ్ళకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావాలంటే పీఈటీ అంటే పీఈటీ ఉంటే వాళ్ళకి యోగా నేర్పిస్తారు, మరి గేమ్స్ నేర్పిస్తారు. జాతీయ స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, మరి జిల్లా స్థాయిలో, మండలు, డివిజన్ స్థాయిలో వాళ్ళు అనేక పా అనేక గేమ్స్లో పార్టిసిపేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి మానసిక ఉల్లాసం అనేది పెరుగుద్ది, అన్నిట్లోనూ యాక్టివ్గా ఉంటారు. మరి పీఈటీ పోస్ట్ లేకపోవడం కూడా అంత ఇబ్బంది, అంత మరి యాక్సెప్ట్ చేసే విషయం అయితే కాదు. అన్నిటికంటే ముఖ్యంగా హెచ్ఎం పోస్టు, మరి హై స్కూల్ అయ్యి ఉండి హెచ్ఎం పోస్ట్ లేకపోవడం అంటే అది కూడా అందరికీ సమ్మతంగా లేదు. కాబట్టి హెచ్ఎం కూడా ఒక సబ్జెక్టు చెప్తాడు కాబట్టి ఆ సబ్జెక్టు ఆ సబ్జెక్టుకు సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ పోస్టు తగ్గించేసి హెచ్ఎం పోస్ట్ ఇస్తే మంచిది అనేది అందరి అభిప్రాయం. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so.